నీ దాన్ని నీవి కావు, నువ్వు కానటువంటి దాన్ని నువ్వని చెప్పుకుంటున్నావు. అది తప్పు, అబద్ధం, అది పెద్ద శుద్ధ అబద్ధం. నువ్వెవరో నీకు తెలుస్తలేదు ఇంకా. నీవెవరో నీకు తెలియనంత సేపు అదేంది ఊడిగం చేస్తున్నట్టు. దేనికి ఊడిగం? అబద్ధానికి ఊడిగం చేస్తున్నట్టు అంటారు చూడు. దేంట్లో బాహుబలి సినిమాలా కట్టప్ప ఏమంటాడు? అబద్ధానికి ఊడిగం చేసినాం లాస్ట్ ఫైట్లా, అబద్ధానికి ఊడిగం చేసినాం ఇన్ని రోజులు, ఇప్పుడు మా రాజు ఎవరో తెలిసింది. దాంట్లో మనం ఆ సినిమాల నుంచి కూడా ఆధ్యాత్మికం పట్టుకోవచ్చు. అబద్ధానికి ఊడిగం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు. ఎట్లా? నాది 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 దాంట్లోనే పడుతున్నావు, నీవెవరో నీకు తెలుస్తలేదు. నిజానికి ఊడిగం చేయి, నిజానికి శ్రమ చేయి, నిజం తెలుసుకోనికే కష్టపడు. నువ్వెవరో, నిన్ను నడిపిస్తుందేందో, నిన్ను మాట్లాడిస్తుందేందో ఆ జ్ఞానాన్ని తెలుసుకోనికే ఊడిగం చేయి. అంటే ఊడిగం అంటే కష్టం, దానికోసం చేయి, అబద్ధాని కోసం కాదు. ఇప్పుడు పోయి రేపు ఇప్పుడు ఈ రామ్ చరణ్ గొప్ప, రామ్ చరణ్ తోపు అనేదానికి ఊడిగం చేయకు, దానికోసం కష్టపడకు, నీకోసం నువ్వు కష్టపడు, నిన్ను నువ్వు తెలుసుకోనికి.
గొప్ప అని ఒకరు చెప్పినా చెప్పకుండా నీకు గొప్పగా బ్రతకాలనుకున్నా కూడా సాధనతోనే నువ్వు ధర్మంగా ఉన్నావంటే ఎప్పటికప్పుడు
ఇది అవసరం. ఇంకా ఎదుగుతావు. బ్రహ్మ విద్య చిన్నప్పుడు ఎందుకు ఇస్తారు తెలుసా? ఆ జ్ఞాన సమక్షంలో మంచి బతకనీకే, ఏదున్నా ఎన్ని వచ్చినా తట్టుకొని నిలబడనీకే, ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా సుఖ సంపదలు వచ్చినా అన్నిటిని బ్యాలెన్స్డ్ డైట్ అంటారు. బ్యాలెన్స్డ్ డైట్ ఉంటే ఏమవుతుంది? ఆరోగ్యం మంచిగా ఉంటుంది. బ్యాలెన్స్డ్గా మన లైఫ్ ఉంటే ఎట్లుంటది? హ్యాపీగా ఉంటాం, మనం సంతోషంగా ఉంటాం. బ్యాలెన్స్డ్ డైట్ ఎట్లానో బ్యాలెన్స్డ్ లైఫ్ కూడా అట్లనే.
ఈ నితిన్ అబ్బాయి మనస్తత్వం ఎట్లా అంటే.